తాండూరు పట్టణంలో బస్సుల సౌకర్యం కల్పించి సమయానికి బస్సులు నడపాలని డిపో ఎదుట ధర్నా కార్యక్రమం నిర్వహించారు ABVP నాయకులు. ఈ కార్యక్రమంలో ABVP తాండూరు కార్యదర్శి శ్రీకాంత్ గౌడ్ మరియు ఉపాధ్యక్షులు మౌనేశ్వర్ చారి మాట్లాడారు.
కరోనా కష్టకాలం తర్వాత విద్యా సంస్థలు పునఃప్రారంభం కావడం చేత ప్రతి తాండూరు పట్టణానికి అరవై నుంచి డెబ్బై కిలోమీటర్ల దూరం నుంచి పరిధి నుంచి ప్రతి గ్రామం నుంచి విద్యార్థులు తాండూరు పట్టణానికి కళాశాల కళాశాల గురించి వస్తున్నారు. అయితే ప్రతి గ్రామానికి ఇప్పుడున్న సంక్షోభం, కరోనా సంక్షోభం తర్వాత విద్యా సంస్థలు పునఃప్రారంభం కావడం చేత ప్రతి గ్రామానికి బస్సులు నడిపే విధంగా అనుమతులు చేరాలి. కాకపోతే ఇప్పటి వరకు ఒక్క గ్రామీణ ప్రాంతాలకు అసలు బస్సులు లేకపోవడం చాలా దుర దురదృష్టకరం. ఇప్పటికైనా డిఎం గారికి గతంలో ఇంతకు ముందు రెండు సార్లు కూడా వినతి పత్రాలు అందజేయడం జరిగింది. మా తరపున ABVP తరపున కాకుండా విద్యార్థులు కూడా తమంతట తాము ఏ గ్రామానికైతే బస్సులు లేవో ఆ గ్రామ విద్యార్థులు కలిసి డిఎం గారిని కలిసి వినతి పత్రం కూడా అందజేయడం జరిగింది. డిఎం గారు ఎప్పుడు వెళ్ళినా సరే రేపు చూస్తాం, ఈ రోజు చూస్తాం అనే మాటలు తప్ప ఇప్పటి వరకు చిన్న చిన్న గ్రామాలకు బస్సులు అందలేని దురదృష్ట దురదృష్టం ఉంది. అయితే ఈ ఇంతకు ముందు కూడా మేము గతంలో వినతి పత్రం అందజేసినప్పుడు డిఎం గారు దురుసుగా మాట్లాడడం జరిగింది. అయితే మీరు పాపులారిటీ గురించి, ఫోటోల గురించి వస్తురా అన్నారు. అయితే విద్యార్థి పరిషత్ గత డెబ్బై ఏళ్ల నుంచి ఇప్పటి వరకు మేము పాపులారిటీ గురించి.